చేగుంట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా తాడెం వెంగళరావు తన పాలకవర్గ డైరెక్టర్లతో శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు. చేగుంట మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాజకీయ, రైతు వర్గాల సమక్షంలో ఉత్సాహంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి హాజరై నూతన చైర్మన్, పాలకవర్గ డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేయాలని, మార్కెట్ కమిటీ ద్వారా రైతులకు న్యాయమైన ధరలు, మెరుగైన సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ఉందన్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం చైర్మన్ తాడెం వెంగళరావు మాట్లాడుతూ ప్రభుత్వం చేపడుతున్న రైతు సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తామని, మార్కెట్ యార్డ్ అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కమిటీ సభ్యులందరూ సమన్వయంతో పనిచేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నూతన పాలక వర్గాన్ని మిత్రులు, బంధువులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున శాల్వా, పూలమాలలతో సన్మానించారు. అనంతరం నడిమితాండా సర్పంచ్ రాములుతో పాటు పలువురు వార్డు సభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి దుబ్బాక కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో నూతనంగా బాధ్యతలను చేపట్టిన మార్కెట్ కమిటీ చైర్మన్ వెంగళరావు, డైరెక్టర్లు ఇమ్ముడి లక్ష్మణ్ గుప్తా, బచ్చు రమేష్ గుప్తా, స్టాలిన్ నర్సింహులు, శ్రీనివాస్, రవంతి సతీష్, లక్ష్మితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మార్కెట్ కమిటీ అధికారులు, డైరెక్టర్లు, రైతులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మార్కెట్ ఒక సుదీర్ఘమైన పోరాటం ముత్యం రెడ్డి గారు సొంత పార్టీ వాళ్ళతోటే ఒక మూడున్నర సంవత్సరాల పోరాటంతో మొక్కువని ధైర్యంతో ఎట్టి పరిస్థితుల్లో చేగుంట మార్కెట్ కావాలని చెప్పి పట్టుబట్టి ఈరోజు చేగుంట మార్కెట్ కమిటీ ఏర్పడ్డదంటే తన వాళ్ళతోటే కొట్లాడి సాధించిన ఘనత ముత్యం రెడ్డి గారు. కాబట్టి వారి ఆశయాలకు అనుగుణంగా మరి నేడు ప్రమాణ స్వీకారం చేసిన పాలక మండలి అందరూ కూడా వారి ఆశయ సాధనకై కృతనిశ్చయ కంకణబద్దులై పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. చేగుంట నేషనల్ హైవే పైన ఉంది. దీన్ని ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవకాశాలున్నా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇక్కడ గెలిచిన నాయకులు అభివృద్ధిని తుంగలో తొక్కి కేవలం వ్యక్తిగత సంపద కోసం పనిచేసినారు. మరి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు ఇక్కడ చెప్పిండ్రు, ఇలా క్రీడా ప్రాంగానికి కూడా ఐదు ఎకరాల భూమి ఉందని. తక్షణమే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఈరోజు ముప్పై లక్షల రూపాయలు పెట్టి ఈరోజు ఆడ ఆడుతుండంటే దానికి ఉన్నదని మొన్న మంత్రి గారు కూడా మా ప్రామిస్ చేసిండ్రు, ఖచ్చితంగా డిగ్రీ కాలేజ్ చేగుంటకి ఇస్తాం. నేను చెప్పిన వివిధ పార్లమెంట్ సభ్యుల దగ్గర పోయి రాజ్యసభ సభ్యులు కూడా కొంతమంది ఫండ్స్ ఇవ్వనీకున్నారు. మనకు.
మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకార అవకాశం కల్పించిన మన ముఖ్య అతిథి దుబ్బాక ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారికి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పాటు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన నా తోటి డైరెక్టర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు.
మార్కెట్ కమిటీ చైర్మన్ అనేది రాజకీయ వ్యవస్థలో ఒక ప్రాసెస్ జరుగుతూనే ఉంటాయి, అయితేనే ఉంటారు, కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు, పాత వాళ్ళు పోతూనే ఉంటారు. కానీ అదొక డిఫరెంట్ స్టోరీ. మన మండలం నాయకులందరికీ కూడా తెలుసు. దాదాపుగా రెండు వేల పదిహేనులో కూడా నేను మార్కెట్ కమిటీ చైర్మన్ పోటీదారుని. ఇక్కడ రాజకీయ నాయకులందరికీ కూడా అవగాహన ఉన్నది. అప్పుడు నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా. పదిహేనులో కూడా నేను చేసిన సర్వీస్కి నాకు ఇస్తా అని చెప్పి మళ్ళీ మాట తప్పింది. తర్వాత రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మరి చెరుకు సీనన్న ఆశీర్వాదం వల్ల నేను ఈరోజు చైర్మన్ కాగలిగాను. నేను నిజంగా చెప్తున్నా, ఈ చైర్మన్ కోసమే పార్టీ మారిన. ఇది కొందరికి తప్పు అనిపించవచ్చు. ఎందుకు మారినా అంటే ఈ చైర్మన్ పదవి వస్తే నాకు ఏదో కొమ్ములు వస్తాయి, దీంతో ఏమో అయిపోతుందని కాదు. ఒక నాయకుడిని, ఒక కార్యకర్తను ఏ పార్టీ అయినా కానీ